Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ముప్పై ఒకటో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అని తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇది నైట్ ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళిందో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ నాలుగు వందల యాభై రూపాయలు అయితే వెళ్ళింది, ఇరవై ఐదు కిలోల బాక్స్ అనమాట. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కూడా నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టా నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు కూడా. అది ఒక లాట్ రెండు లాట్లే నాలుగు వందల యాభై పోయింది. ఇంకా మార్కెట్ అంతా మూడు వందల యాభై ఎక్కువగా పోయింది మొలకల చెరువు మార్కెట్. ఇంకా ఈ వర్షానికి టమాటాలు బాగా మచ్చలు గుజ్జుకాయలు రావటం వల్ల రేట్లు అనేది అన్ని మార్కెట్లోనూ డౌన్గా పోతున్నాయి ఫ్రెండ్స్. స్టాక్స్ ఎక్కువ మంచి స్టాక్ రాని దానివల్ల రేట్లు అనేది చాలా డౌన్గా నడుస్తున్నాయి. ఇంకా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో నిన్నటి మీద ఇంకా ఈరోజు తగ్గింది ఫ్రెండ్స్ స్టాక్ అయితే కనుక. ధరలు అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక మూడు వందలు అయితే టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో ధరల వీడియోలో తెలియజేస్తాను. అందులోనూ ఈ కలికిరి మార్కెట్కి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాకా అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడ కలికిరి మార్కెట్లో తెల్లారితో ఆరుకంతా మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది కలికిరి మార్కెట్. ఇంకా అప్పుడు the stock కూడా వస్తుంది. ఒక్కొక్కసారి ఆరు గంటలకి ఐదు గంటలకి అలాగా స్టాక్ వస్తుంది అనమాట. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది చూడాలి. ఇంకా మన వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకైతే పోతుంది friends. Thank you for watching.